హలో అండి, welcome to gareeb recipes. ఈరోజు మనం ఎంతో టేస్టీగా ఉండే sweet మలై కాజాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. ఈ మలై కాజాని ఎంతో జ్యూసీగా, ఎంతో సాఫ్ట్గా, అలాగే ఎంతో టేస్టీగా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు నేను చెప్పబోయే కొలతలతో చేసుకుంటే కనుక ఎప్పుడు చేసుకున్నా మీకు ఈ మలై కాజాలు అనేవి చాలా సాఫ్ట్గా ఉంటాయి, చాలా బాగా పర్ఫెక్ట్గా వస్తాయి. సో లేట్ చేయకుండా ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. ఒక ప్లేట్లో పావు కేజీ పచ్చికోవా తీసుకోవాలి. నేనైతే పావు కేజీ తీసుకున్నాను, మీరు ఎంత కావాలంటే అంత తీసుకోండి. ఇప్పుడు ఈ కోవాని ఒక ఐదు ఆరు నిమిషాల పాటు బాగా ఇలా కలుపుకోవాలి. మెత్తగా సాఫ్ట్గా అయ్యేంత వరకు బాగా కలపాలి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులో మైదా పిండిని యాడ్ చేసుకోవాలి. మనం ఎంత కోవా తీసుకుంటామో అంత మైదా పిండిని రెండింటిని ఈక్వల్గా తీసుకోవాలండి. క్వాంటిటీ ఎంతైనా సరే రెండు ఈక్వల్గా తీసుకోవాలి, అప్పుడే మనకు ఇవి సాఫ్ట్గా వస్తాయి మలై కాజాలు అనేవి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూను బేకింగ్ సోడాని యాడ్ చేస్తున్నాను. కొద్దిగా వాటర్ వేసి ఈ బేకింగ్ సోడాని కరిగించి పిండిలో కలుపుకోవాలి. తర్వాత ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఈ పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా పిండిని బాగా టైట్గా ఉండకూడదండి, బాగా సాఫ్ట్గా ఉండాలి. పిండిని ఇలా కలుపుకోవాలి. పిండి నాననక్క నాననక్కర్లేదండి. కలిపిన వెంటనే ఇవి మలై కాజాలు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా కొద్దిగా పిండిని తీసుకొని చేత్తో ఇలా ఒత్తుకోవాలి. మందంగా ఉండకూడదు, అలాగే మరీ పల్చగా ఉండకూడదు. ఇలా ఒత్తుకున్నాక బొటన వేలితో మధ్యలో కొంచెం ప్రెస్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకు షేప్ అనేది బాగా వస్తుంది. ఇప్పుడు ఇవి ప్లేట్లో పెట్టుకుందాము. అలాగే ఈ పిండినన్నింటినీ ఇలాగే ప్రిపేర్ చేసుకోవాలి. మనకు అన్ని కాజాలు రెడీ అయిపోయినాయి ఇక్కడ.
వేడి చేసుకున్నాక ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఇందులో మూడు కప్పుల పంచదారను వేసి, ఈ మూడు కప్పుల పంచదారకి రెండున్నర కప్పుల వాటర్ని యాడ్ చేసి మనము షుగర్ సిరప్ని రెడీ చేసుకుందాము. హై ఫ్లేమ్ మీదే పంచదారని కరిగించుకోవాలి. ఇలా పంచదార కరిగిపోయాక ఒక ఎనిమిది నుంచి పది నిమిషాల వరకు మనం ఇది కుక్ చేసుకుంటే మనకు ఈ షుగర్ సిరప్ అనేది రెడీ అయిపోతుంది. ఈలోపు వేరే స్టవ్ మీద మనము ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుందాము. ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద ఉంచుకుందాము. ఇక్కడ మనకు ఈ పాకం అనేది రెడీ అయిపోయింది. వీటి కోసం తీగ పాకం రావాల్సిన అవసరం ఏం లేదండి. మనం ఇలా చెక్ చేసినప్పుడు కొంచెం స్టిక్కీగా అనిపిస్తే సరిపోతుంది. మనం గులాబ్ జామున్కి ఎలా అయితే షుగర్ సిరప్ రెడీ చేసుకుంటామో వీటి కోసం కూడా సేమ్ అలాగే ప్రిపేర్ చేసుకుంటే మనకు కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇక్కడ మనకు ఆయిల్ కూడా హీట్ అయ్యిందండి. ఇప్పుడు మళ్ళీ ఈ కాజాల్ని ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకోవాలి. ఇవి వేసిన వెంటనే కలపకూడదండి వీటిని, వాటంతటా అవే పైకి పొంగుతాయి. అప్పుడే మనం వాటిని టర్న్ చేసుకోవాలి. ఆయిల్ కూడా మరీ హీట్గా ఉండకూడదండి. ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ హీట్ అయ్యాక అప్పుడు ఈ మలై కాజాల్ని వేసుకోవాలి. లేకపోతే పైనుంచి తొందరగా కలర్ వచ్చేస్తాయి, కానీ లోపల నుంచి బాగా ఫ్రై కావు. లో ఫ్లేమ్ మీదే ఫ్రై చేసుకోవాలి. ఇలాగా అన్నింటినీ టర్న్ చేసుకొని బాగా ఇలా ఫ్రై చేసుకోవాలి. కొంచెం చక్కగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు వీటిని తీసి మనం డైరెక్ట్గా షుగర్ సిరప్లో వేసుకోవాలి. అంటే మిగతా వాటిని కూడా సేమ్ ఇలాగే ఫ్రై చేసుకొని షుగర్ సిరప్లో వేసుకోవాలి. ఇలా అన్నింటినీ వేసుకున్నాక ఇప్పుడు మూత పెట్టేసి ఒక పది నుంచి పదిహేను నిమిషాల వరకు వీటిని ఈ షుగర్ సిరప్లో నాననిద్దాము.
పదిహేను నిమిషాలు అయిపోయినాయండి. ఇప్పుడు మూత తీసి చూద్దాము. ఈ కాజాలు అనేవి మాకు చక్కగా రెడీ అయిపోయినాయి. పాకాన్ని కూడా బాగా అబ్జర్వ్ చేసుకున్నాయి. వీటిని ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇలా ప్లేట్లోకి తీసుకున్నాక పిస్తా పప్పుతో కానివ్వండి, బాదం పప్పుతో కానివ్వండి గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా, ఎంతో సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీ మలై కాజాలు రెడీ అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా gareeb రెసిపీస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.